వివిధ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో చాలామంది మహిళలకు అప్పుడే బాగా చదవాలని, కసితీర చదవాలని చదువుతూనే ఉంటారు. కానీ ఏదో చిన్న విషయానికి వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోయి మళ్ళీ నాకు వద్దులే, నేను ప్రిపేర్ కాలేనులే అని తమ పైన తాను నమ్మకం అనేటువంటిది కోల్పోవడం అనేటువంటిది ప్రతి మహిళకు ఉన్నటువంటి ఒక డిసడ్వాంటేజ్. కాబట్టి ఈ వీడియో మహిళలకు అంకితం చేస్తున్నాను. ఎవరైతే హౌస్ వైఫ్గా ఉండి ఇంట్లో నుంచి వివిధ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి మహిళా మూర్తులు ఉన్నారో, అదే రకంగా కోచింగ్ వెళ్ళలేక స్వయంగా ప్రిపేర్ అవుతున్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ఒక్క క్షణం ఆలోచించండి. ఆలోచన మీ ఆచరణ ఈ రెండు తోడైతే హండ్రెడ్ పర్సెంట్ మీరు అనుకున్నది సాధించగలుగుతారు. సాధించేంత వరకు వెనకడుగు వెయ్యరు అనేటువంటి నమ్మకము మీ పైన మీకు ఉండాలి. ఆత్మవిశ్వాసం అనేటువంటిది ఫస్ట్ కలిగితే తప్పకుండా నువ్వు అనుకున్నది సాధించగలుగుతారు. చిన్న పిల్లోడికి మాటలు రానోనికి కూడా మాటలు నేర్పించేటువంటి శక్తియుక్తులు కలిగినటువంటి శక్తి ఉంది మీ దగ్గర. కానీ మీరేమో డీలపడిపోతున్నారు. నడకరానటువంటి వాళ్లకు ఎలా నడవాలని నేర్పించేటువంటి మీ యొక్క మనస్తత్వానికి మా జోహార్లు. అయినా మీరెందుకో డీలపడిపోతున్నారు. అసలు సరస్వతి మాత, చదువుల తల్లి సరస్వతి మాత ఒక మహిళా మూర్తి కాబట్టి ఆ మహిళా మూర్తి ఎందుకో వెనుకబడిపోతున్నది. ఈ వీడియో చూస్తున్నటువంటి మహిళా మూర్తి. విధంగా ధైర్య సాహసాలకు కావలసినటువంటి శక్తియుక్తులు దుర్గామాత ఒక మహిళా మూర్తి. మీరు ఒక్కసారి ఆలోచించండి. చాలా మంది మహిళలకు ఏముంటుందంటే, ఆమె సంవత్సరం వెళ్ళిపోయింది, ఆమె కోచింగ్ తీసుకుంటుందంట, ఆమె టీచర్ జాబ్కు ప్రిపేర్ అవుతుందంట, రెండు సంవత్సరాలు అయింది, మరి జాబ్ వచ్చిందో లేదో అని ఎత్తి పొడుపు మాటలు మాట్లాడుతుంటారు. ఎవరో మాట్లాడు, మన ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళే మాట్లాడుతుంటారు. ఏం చెప్పాలనో అర్థం కాదు. వాళ్ళందరూ చెప్పినటువంటి దానికి సమాధానం ఇచ్చుకుంటా పోతే మనము సాధించలేము. అవన్నీ పట్టించుకుంటే మనం ఏమి చేయలేము. కాబట్టి మన కుటుంబం కోసము, మన ఆర్థిక పరిస్థితులు మారడం కోసము మన యొక్క లక్ష్యం అనేటువంటిది మనకు కనబడాలి. ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పుకుంటూ పోతే, సమాధానం చదవాల్సిన టైంలో వాళ్ళకి సమాధానం చేస్తే తప్పకుండా మనము సాధించలేమండి. కాబట్టి అవన్నీ పట్టించుకోకండి, ఇవన్నీ కూడా తీసి పక్కన పెట్టండి. సాధించాలనే తపన నీలో బలంగా ఉన్నప్పుడు ఎవరు ఎన్ని మాట్లాడినా వాళ్ళ మాటలకు అవమానపరిచిన వాళ్ళకు కూడా ఒక బహుమానం అనేటువంటిది నీ సక్సెస్ తోటి ఇవ్వాలి. ఎవరైతే అవమానపరిచారో, నేను అప్పుడే అనుకున్న సంవత్సరం వదిలిపెట్టిపోయావు కదా నువ్వు, అందుకని నువ్వు సాధిస్తావని అనుకున్నా అని దగ్గర వచ్చి శబాష్ అని చెప్పి బంధుత్వంగా కలుపుకొని మాట్లాడేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారండి. చాలామంది మన కుటుంబంలో కావచ్చు, మన చుట్టుపక్కల కావచ్చు, మన గ్రామంలో కావచ్చు, మహిళలకు ఆదర్శవంతంగా తీసుకోవడానికి మీరే ఎందుకు మహిళా ఐకాన్ కావద్దు అనేటువంటిది ఒకసారి ప్రశ్నించుకుంటే తప్పకుండా మీరు సాధించగలుగుతారు. ఎంతో ఓపికతోటి, ఎంతో సహనంతో ప్రతిరోజు మీరు చేసేటువంటి పనిలోనే అంత నిమగ్నమై చేస్తూ ఉన్నప్పుడు కాస్తంత ఒక్క నోటిఫికేషన్లకు ఆరు నెలల సంవత్సరం చదివితే మీకు ఉద్యోగం వస్తుంది, మీ లైఫ్ స్టైల్ మారుతుంది, జనరేషన్స్ మారిపోతాయి. అలాంటి సందర్భాన్ని మీరు ఎదుర్కొంటున్నారు. మీరు ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు. ఈ పరిస్థితుల్లో కూడా మీరు భయాన్ని వీడితేనే జయం అనేటువంటిది వస్తుంది. సో ఎనీహౌ తప్పకుండా పక్క వాళ్ళు చెప్పేటువంటి మాటలు వినుకుంటా పోతే మనం వినాల్సింది, మనం చదవాల్సింది వెనుకబడిపోతాము. కాబట్టి ప్రతి మహిళ కూడా ఆలోచన చేయాలి. మనం అనుకున్నది సాధించలేము. కాబట్టి సాధించే క్రమంలో ఇవన్నీ కూడా దాటుకొని వెళ్ళాలి. ఎలాంటి పరిస్థితినైనా తట్టుకొని ముందడుగు వెయ్యాలనే ఆలోచన ధోరణి మనకు ఉండాలి. మన ఆలోచన, మన ఆచరణ ఈ రెండు తోడైతే నీ ఆశయం అనేటువంటిది చాలా దగ్గరలో ఉంది. కాబట్టి సమయం వేస్ట్ చేసుకోవద్దు. కాబట్టి ప్రత్యేకంగా నేను చెప్పేటువంటిది, మీకున్నటువంటి ఓపికతోటి సహనంతోటి మీరు ఏదైనా సాధించగలరనేటువంటి ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా సక్సెస్ సాధించేంత వరకు ఈ ఆత్మవిశ్వాసాన్ని మీరు తీసుకొని వెళ్తే ఆత్మ విమర్శ చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు మీకు చూసి. కాబట్టి విమర్శలు చేసుకున్న వాళ్లకు విమర్శలకు మనకు సమాధానం అనేటువంటిది చివరి రోజు ఇవ్వాల్సి ఉంటుంది. మనకు నీతోటి కాదులే, నువ్వు చేయలేవులే అని హేళన చేసిన వాళ్ళకు సమాధానం మన చివరి రోజు ఉంటుంది. మనం వేసేటువంటి అడుగు ఒక్క క్షణం కూడా మనము మన లక్ష్యాన్ని చేరుకునే మార్గంలోనే ఉండాలి తప్ప తప్పటడుగు వెయ్యకుండా నువ్వు మలుచుకుంటే, కాలంతో పాటు పోటీపడి ముందుకు నడిస్తే, కాలంతో కాలంతో పాటు నడవగలిగితే సక్సెస్ అనేటువంటిది నీ చెంతకు చేరుతుంది. కాబట్టి అలాంటి సక్సెస్ సాధించి పది మందికి ఆదర్శంగా నిలుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చాలామంది మహిళలకు ఉన్నటువంటి డిసడ్వాంటేజ్లో ఒకటే ఒకటి, పక్క వాళ్ళు చెప్పింది బాగా వింటారు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీరు మీ కుటుంబంతో, మీ యొక్క పిల్లలతోటి, మీ భర్త వాళ్ళందరూ కూడా ఆలోచన చేసుకుంటే ఇంత దూరం వచ్చాము, మనకు ఉన్నటువంటి పరిస్థితులు మనకు తెలుసు కాబట్టి ముందుకు కొనసాగాలని, I can do, I can achieve అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.